Sir నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, అఖండ 2కి సంబంధించిన ఒక్కొక్క అప్డేట్ అయితే మనకు వస్తూనే ఉంది. బట్ రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే ఈ సినిమాలోని తమన్ బీజిఎం అనేది ఎంత హైలైట్ ఇస్తుందని చెప్పేసి అని మాకు లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పారు సార్. మరి ఈ సినిమాకి పండిత్ మిశ్రా అని ఇద్దరు సోదరులను, అంటే వేద మంత్రాలు, శ్లోకాలు ఇలా ఇద్దరిని ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి అని ఒక వార్త అయితే వచ్చింది. మరి దీని మీద ఎలా ఉండబోతుంది ఏంటంటారు?
అంటే అఖండ తాండవం సినిమా పేరు, అఖండ సీక్వెల్ అఖండ తాండవం.
అఖండ తాండవం.
ఇప్పుడు ఆ సినిమా టైటిల్ న్యాయం చేయాలంటే ఇలాంటి వేద పండితుల ఉచ్చారణ. ఇప్పుడు హనుమాన్ చాలీసా కొన్ని సినిమాలు హిట్ అవ్వడానికి హనుమాన్ చాలీసా అనేది ఎంత హిట్ అయిందో తెలుసు మనకి. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చిన మిరాయిలోనూ ఆ ప్రత్యేకత ఉంది, అంతకుముందు వచ్చిన హనుమాన్లో ఉంది, కాంతారాకి సంబంధించిన ఆ ప్రాంతంలో ఉండే సంబంధించిన ఆ శివతాండవం కానీ ఆ ఇది కానీ మనకి చూసాం మనం.
శివతాండవం.
అంటే డివోషనల్ టచ్ ఇచ్చే విషయంలో నిష్ణాతులైన వాళ్ళని ఇలాంటి వాళ్ళని ఉపయోగించుకుంటే ఇంకా ఏ రేంజ్లో మనం చూపించవచ్చు అనేది. ఇప్పుడు దాకా ఏంటంటే ఆ రిలేటెడ్ మ్యూజిక్ని వీళ్ళు ఉపయోగించారు మ్యూజిక్ డైరెక్టర్లు, వాళ్ళని తీసుకొచ్చి ఉపయోగించితే ఇంకెట్లా ఉంటుంది అనే ఆలోచన తమన్కి వచ్చింది.
అంటే వాళ్ళు చెప్పే శ్లోకాలు కానీ వేద మంత్రాలు కానీ,
ఆ శ్లోకాలని వేద మంత్రాల శ్లోకాలు. ఇప్పుడు balayya బాబు కూడా వేద మంత్రాలు అంటే శ్లోకాలన్నా ఆయన చాలా ఇష్టం. ఆయన అనేక వేదికల మీద చాలా గౌరవిస్తారు.
అవును, చాలా గౌరవిస్తారు.
ఆయన కూడా అనర్గళంగా చదువుతూ ఉంటారు. ఇప్పుడు శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదని సామెత ఉంది. కాబట్టి ఎవరి చేత ఏం చేయించాలో అది భగవంతుడే చేయించడం చెప్పాలి. అలాంటి అనుభవజ్ఞులను తీసుకొచ్చి నిష్ణాతులను తీసుకొచ్చి ఈ సినిమాకి ఉపయోగించుకోవడం అనేది ఆలోచన వచ్చిన వాళ్ళకి మాత్రం ముందు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
నిజంగా సార్.
అది తమన్కి వచ్చిందా, బోయపాటి గారికి వచ్చిందా, balayya గారు ఏమైనా చెప్పారా, సజెస్ట్ చేశారా తెలియదు మనకి.
అవును.
ఎవరు చెప్పారో తెలియదు. కానీ ఇవాళ తమను ఆ షేర్ చేసిన పోస్టులు చూసుకుంటే, ఆ ఫోటోలు చూసుకుంటే ఆ సోదరులు ఇద్దరు మిశ్రా సోదరులు అంటారు వాళ్ళని, అంటే Atul Mishra, Shravan Mishra, ఈ ఇద్దరు సోదరులు కూడా అద్భుతంగా వాళ్ళు వేద మంత్రాలని శ్లోకాలను ఉచ్చరిస్తూ ఉంటారు.
ఇద్దరు.
వాళ్ళతో ఈ సినిమా సన్నివేశాల్లో ఉపయోగించుకోవాలన్న ఆలోచన మాత్రం గొప్ప ఆలోచన చెప్పాలి. ఇదే సినిమాకి పెద్ద హైలైట్ అవుతుంది.
అవును సార్. అంటే ఇన్ని రోజులు ఏంటంటే తమన్ గారు మీ బీజిఎం అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది అనుకున్నాం. బట్ ఇది విన్న తర్వాత అసలు మూవీ మొత్తంలో ఇదే హైలైట్.
ఎందుకంటే ఈ సినిమా కథాంశం అలాంటిది. ఇప్పుడు ధర్మానికి విఘాతం కలిపితే శివశక్తి తాండవిస్తుంది, శివశక్తి తాండవం మొదలవుతుందని ఒక లైన్ ఉంది ఈ సినిమాకి లైను. ధర్మానికి ఎప్పుడైతే విఘాతం కలుగుతుందో అప్పుడు శివశక్తి విజృంభిస్తుంది అని చెప్పాలి. అఖండ రూపంలో ఉన్న శివశక్తిని మరి balayya బాబు రూపాన్ని అఖండ అది విజృంభించాలంటే దానికి ఒక ఎలివేషన్ అవసరం.
అవును.
ఆ ఎలివేషను ఆ వేద మంత్రాల్లో ఆ సంస్కృత శ్లోకాలను ఉచ్చరించడంలో నిష్ణాతులైన వాళ్ళని ఉపయోగించుకుని చేయిస్తే, ఆయన హిమాలయ మనకు ఆ మధ్యన టీజర్ వచ్చింది కదా, త్రిశూలం ఇలా తిరుగుతూ ఫైట్ చేసేది.
త్రిశూల, అవును.
ఆ ఫైట్ వచ్చిన సందర్భంలో ఇలాంటి వాళ్ళు ఆ శ్లోకాలు అందుకుని చేశారనుకో థియేటర్లో పూనకాలు వస్తాయి కదా.
అసలు నిజంగా మీరు చెప్తుంటేనే పూనకాలు వచ్చినట్టు
నేనే అక్కడ ఉండి చేస్తే బెటర్ ఏమో, నాకు మ్యూజిక్ చేస్తే బెటర్ అనిపిస్తుంది.
సార్. నిజంగా అంటే ఇప్పుడు వాళ్ళు మిశ్రా ఉన్నారు కదా సార్, వాళ్ళు చెప్పిన శ్లోకాలు వేద మంత్రాలు విన్న
అట్లాంటివి చెప్తారని ఒకసారి నమూనా చూద్దాం, వాళ్ళు ఎలా వినిపిస్తే బెటర్ కదా.
అవును సార్.
ఎందుకంటే పండిత్ మిశ్రా సోదరులు అనగానే మనకి
అంటే మనం చెప్పినట్టు కాకుండా ఒకసారి వినిపిస్తే ఇంకా వాళ్ళు కూడా క్లారిటీ.
వినిపిస్తే బాగుంటుంది.
ఉద్యద్విద్యుతి జట జటిత జటాజాటనాదాస్ఫటానం అన్యాన్యం ద్రష్ట ద్రష్టారడ
ఇలా అంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఆటల్లో బాగా ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా స్టార్ట్ చేశారు వీళ్ళు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంటారు కదా,
గోఖాండం వారుణాండం తరుచిరుచిరం తత్పరాండం పరాండం బిం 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 దహమపి డహమై సంప్రసంప్రయస్తు సంప్రయే త్రయ్యాస్త్రయ్యాత్రుజయా
ఎందుకంటే అది పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఎవరికైనా ఇలాంటివి రావు. అర్థమైందా? కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఇంత నిష్ణాతులు అయ్యారంటే ఇట్లాంటి మనకి గూగుల్లో మనకు కొట్టినా కానీ చాలా వస్తాయి వీళ్ళది. కాబట్టి వీళ్ళని ఏ స్థాయిలో ఇప్పుడు పెద్దలు కొద్దిగా యూత్ లాగా మారిపోయారు, పెద్దోళ్ళు అయ్యారు.
క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణమణిప్రభ కదంబ కుంకుమ
ఇది పెట్టారనుకో రమ్ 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 రక్తవర్ణం అని పెట్టారనుకో,
పతి ముకుట తట నటన పటు విబుధ సరిదతి బహుళ మధుగలన లలిత పద నలిన రజ ఉపమృతిత నిజ భృజిన జహదుపల తను రుచిర పరమ ముని వర యువతి నుధ.
ఇంత ఆవేశపూరితంగా పెట్టారనుకో ఆయన ఫైట్ చేస్తున్నప్పుడు అసలు పెట్టి, అందుకని తమన్నా ఇది ఆలోచన రావటం అనేది అఖండ తాండవానికి ఇది ఓ రేంజ్లో లేపుద్ది.
వెనకాల బీజిఎం, వేద మంత్రాలు, balayya బాబు. అవును సార్.
ముఖ్యంగా నార్త్ ఇండియాకి balayya బాబు ప్రభావం వెళ్ళటానికి ఇలాంటి శ్లోకాలు ఇలాంటి నిష్ణాతులతో చేయించుకుంటే అద్భుతంగా ఉంటుంది. దాని సినిమాలో ఎలా ఉపయోగించాలి, ఏ స్థాయిలో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ సందర్భాల్లో పెట్టాలి అనేది కీలకమైన అంశాలు అవి. అది ఆ టాలెంట్, వీళ్ళ టాలెంట్ని ఎలా ఉపయోగించుకోవాలి, టాలెంట్ బోయపాటి గారికి ఉండాలి, తమన్ గారికి ఉండాలి. ఎందుకంటే మెయిన్ వాళ్ళే కాబట్టి మ్యూజిక్ డైరెక్టరు, మిగతాదంతా ఆ స్పేస్ ఇవ్వడం అంతా కెమెరామెన్ చూసుకుంటాడు, ఎక్కడ స్పేస్ ఇవ్వాలి ఏంటనేది. సినిమా చాలా వరకు పూర్తయింది కాబట్టి ఒకవేళ కొన్ని ఏమైనా సన్నివేశాలు రీషూట్ చేసుకుని ఇది ఇలా చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు రీషూట్ చేసుకుంటారు, టైం ఉంది కాబట్టి
సార్ మరి ఈ మూవీలో వచ్చేసి సెకండ్ పార్ట్ అనేది చాలా హైలైట్ అవుతుంది, చాలా ఇంపార్టెంట్ అనేసి అని చెప్పారు కదా సార్. సో మరి ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ శ్లోకాలు కానీ వేద మంత్రాలు కానీ సెకండ్ పార్ట్కి ఎక్కువ ఎలివేట్ అవుతాయి అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే సినిమా ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా కానీ సెకండ్ హాఫ్ కొన్ని సినిమాలు ఏంటంటే సెకండ్ హాఫ్ లేపుతాయి. ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 ఉంది, సెకండ్ హాఫ్ లేపింది సినిమా, ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగ్ ఉంది.
అంటే క్లైమాక్స్ కూడా.
అంటే క్లైమాక్స్ వచ్చేసరికి ఇక బీభత్సంగా ఉండాలి, చెలరేగిపోవాలి అంటాం కదా, చెలరేగిపోవటం శివతాండవం అంటాం కదా.
అవును.
శివతాండవం అనే పదం ఎలా వచ్చిందో తెలియదు కానీ ఆ శివతాండవం చేసేయాలి, అఘోరా పాత్ర శివతాండవం చేయాలి. ఇప్పుడు రిషబ్ శెట్టి కాంతారా 1 క్లైమాక్స్లో శివతాండవం చేసేసాడు, నటనలో ఇక పీక్స్ అంటాం కదా, అది చూపించాడు.
అవును.
అలాగే ఈ సినిమాలో కూడా ఆవహించినప్పుడు, ఆ పంజుర్లి దేవతలు ఆవహించినప్పుడు ఆయన సెకండ్ హాఫ్లో సెకండ్ చాప్టర్ 1లో సెకండ్ హాఫ్లో వస్తుంది. ఆ విలన్ ఆ చంపే పాత్ర వచ్చినప్పుడు కూడా ఎలా ఆవహించిన తర్వాత ఎలా నటుడికి ఉన్న గొప్ప లక్షణం అదే.
పంజురులు ఎలా ఆవాహించారు.
balayya బాబులో బాగా చేయగలడు. చేయగల balayya బాబుని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పటిదాకా మాస్ ఎలిమెంట్స్లో ఉపయోగించుకున్నాడు బోయపాటి.
అవును.
ఎందుకంటే సింహ కానీ లెజెండ్ కానీ ఇవన్నీ ఆ తరహా సినిమాలు. అఖండలో ఓ రేంజ్లో చూపించాడు. ఇక దీన్ని పీక్స్లో చూపించాలి. ఇప్పుడు సర్దార్ పాపారాయుడు సినిమాలో ఎన్టీ రామారావు గారి నటన పీక్స్లో ఉంటుంది, పాపారాయుడు సర్దార్ పాపారాయుడులో. ఆ తరహాలో ఎన్టీ రామారావు గారిని ఎలా దాసరి గారు చూపించారో అనేది మనకు తెలుసు. ఇప్పుడు balayya బాబు గారిని ఆ తరహాలో బోయపాటి గారు తెర మీద చూపిస్తే ఇక ఫ్యాన్స్ ఎలా ఉంటుంది అనేది తెలుసు కదా.
ఎలా ఉంటుంది? అవును.
అది చేయాలి, అట్లా చేయగలగాలి. నటుడు ఉంటాడు, దర్శకుడు ఉపయోగించుకోగలగాలి.
అవును.
ఆ నటుడిలోని టాలెంట్ని దర్శకుడు ఉపయోగించుకోగలగాలి. అది బోయపాటి గారు చేస్తే అఖండ తాండవం అని పెట్టినందుకు ఖచ్చితంగా అది అఖండ తాండవం అవుతుంది.
నిజంగానే
అఖండ తాండవం అంటే అనంతం, అఖండం అంటే అనంతం.
అవును.
అలాంటిది అఖండ తాండవం అని పెట్టినప్పుడు దీనికి అఖండ తాండవం అని పెట్టారంటేనే తెలిసిపోతుంది.
ఖచ్చితంగా సార్.
ఆ శివతత్వం మీద సినిమా కాబట్టి మరి ధర్మానికి విఘాతం కలిగినప్పుడు అని లైన్ చెప్పారు కాబట్టి ఆ ధర్మానికి ఎక్కడ విఘాతం కలిగింది, ఆ టైంలో మళ్ళీ అఘోరాగా ఈయన వచ్చి అఖండ పాత్రధారి అయిన balayya ఎలా చెలరేగిపోయాడు, వాళ్ళ ముష్కరులను ఎలా తుదముట్టించాడు అనేది సినిమా కథాంశం.
ఆ తర్వాత నుంచి ఎలా ఉంటుంది?
ఆ లైన్ మనం చెప్పక్కల, మనం కూడా ఊహించుకోవచ్చు, లైన్ అదే కాబట్టి.
ఓకే.
అప్పుడు దాన్ని తెర మీద ఆవిష్కరించడంలో కెమెరామెన్ను, దాన్ని బీజిఎం రూపంలో బ్యాక్గ్రౌండ్ ఇది పెట్టుకోవడం చూపించడంలో తమన్ను కానీ, అలా దాన్ని సినిమాటిక్ ఇది ఫీల్ రావడంలో 100% ఎఫర్ట్ పెట్టడం బోయపాటి మీద ఉంటుంది, ఆధారపడి ఉంటుంది.
ఓకే సార్, అఖండ 2లోని పండిత్ మిశ్రా అంటే వేద మంత్రాలు శ్లోకాలతో ఈ సినిమా.
Shravan Mishra, Atul Mishra చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు నిష్ణాతులు. మరి అది ఒక విధంగా చెప్పాలని చెప్పే కదా, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటానికి ఉదాహరణ. ఆ మధ్యన అప్పుడు ఒక సూర్య గాయత్రి అని ఒక పాప, అప్పట్లో అయ్యప్ప పాటలు చాలా ఫేమస్ అమ్మాయి.
అవును సార్.
మరి అట్లా కొంతమంది ఉంటారు, రేరుగా ఉంటారు. వాళ్ళని సినిమా వాళ్ళు గమనించి తెర మీదకి ఇట్లా తీసుకొచ్చి చూపిస్తే జనంలోకి వెళ్ళడానికి ఉపయోగపడే మాధ్యమం ఇది.
ఓకే సార్, మరి వీటితోటి అంటే శ్లోకాలు వేద మంత్రాలతోటి Akhanda 2 అనేది ఎలా ఉండబోతుందో మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.